హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. పిల్లలకైతే సెలవులు ఇచ్చేసారు కదండి, ఇంకా అని చెప్పి వాళ్ళు ఇంకా ఏదో ఒకటి చేయమని అడుగుతారు. అలాగే మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు కొబ్బరి అన్నం చేయండి అక్క, కొబ్బరి అన్నం కోడి కూర చేయండి అని చెప్పేసి రోజు డైలీ అడుగుతున్నారండి. సరేలే అని చెప్పి ఇంకా ఎలాగో పిల్లలకు కూడా చేసి పెట్టినట్టు ఉంటుంది, ఎలాగో ఇంకా వాళ్ళు అడిగింది కూడా చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఈరోజు కొబ్బరి అన్నం చేద్దామని అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇదిగోండి, స్టవ్ అయితే వెలిగించుకొని నేను బాండి పెట్టుకున్నా, ఆయిల్ కూడా కాగింది. నేనైతే ఇదిగోండి ఒక అనాస పువ్వు, ఒక జాజికాయ, మరాఠీ మొగ్గ, షాజీరా, మిరియాలు, చెక్క, లవంగాలు వేసుకుంటున్నాను. ఇందులో నేను ఇంకేమీ మసాలా దినుసులు వేయనండి. అలాగే ఒక 4 ఇలాచి వేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేపుకుందాము. ఇప్పుడైతే ఆ దినుసులు వేగిపోయినాయండి. పుదీనా వేసుకుంటున్నాను నేను. అలాగే కొత్తిమీర కూడా ఒకసారి కలుపుకుందాము. నేను ఉల్లిపాయలు వేయకముందే పుదీనా ఎందుకు వేసానంటే ఆయిల్లో ఫ్రై అయితే అది సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది పుదీనా ఫ్లేవర్ అనమాట ఆయిల్లో దిగి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసుకున్నానండి పొడవుగా. అలాగే 2 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మళ్ళీ ఎక్కువ ఏది స్పైసెస్ ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే కొబ్బరి పాలని డామినేట్ చేసేలా ఉండకూడదు. ఇదిగోండి, నేనైతే 2 గ్లాసులు రైస్ తీసుకున్నాను. 2 గ్లాసుల రైస్కి ఇదిగోండి నేను కొబ్బరి పాలు ఆల్రెడీ తీసి ఇదిగోండి పక్కన పెట్టుకున్నా. 4 గ్లాసుల కొబ్బరి పాలు తీసుకున్నా, అంటే 2 కొబ్బరికాయలు తీసుకున్నాను నేను. మామూలుగా అయితే ఒక గ్లాసుకి 2 గ్లాసులు కొబ్బరి పాలు వేయాల్సిందే, ఎందుకంటే కొబ్బరి పాలు వేసేటప్పటికి అన్నం మనకి బిగుసుకుంటుంది, త్వరగా ఉడకదు. అందుకని చెప్పి 1కి 2 వేసుకోవాలండి. నేనైతే చికెన్ కూడా తెచ్చుకొని ఇదిగోండి ఉప్పు నీళ్ళు పెట్టి నానపెట్టుకున్నాను ఒక గంట సేపు. అట్లాగే రైస్ కూడా ఒక గంట సేపు నానపెట్టుకున్నాను. ఇదిగోండి రైస్ కూడా ఒక గంట సేపు అనేది నానపెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది వేగుతుంది కదా, నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, ఒక స్పూన్ అంత వేసుకుంటున్నాను అంతే. చెప్పాను కదండి, ఏ స్పైసెస్ కూడా కొబ్బరి పాలని డామినేట్ చేయకూడదు, అట్లా చేస్తే బాగోదు. ఇది చాలా మంది ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కాబట్టి అందరూ నాటుకోళ్ళు ఎక్కువ తింటారు కదండి. నాటుకోళ్ళలోకి ఈ కొబ్బరి అన్నం అనేది చాలా మంది చేస్తారండి, బాగుండిద్ది కాంబినేషన్ అని. నాటుకోడి కొబ్బరి అన్నం సూపర్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మనకి నాటుకోడి అవైలబుల్ లేదు కాబట్టి నేను చికెన్ తెప్పించేసి చేస్తున్నాను.
ఇదిగోండి చక్కగా అయితే వేగిపోయింది. నేనైతే ఇప్పుడు ఈ కొబ్బరి పాలు అనేది పోసేసుకుంటాను ఇందులో. ఇదిగోండి చిక్కటి కొబ్బరి పాలు, నేను ఏ మాత్రం వాటర్ కలపలేదు ఇందులోకి. చిక్కని కొబ్బరి పాలు పోసుకున్నాను. అట్లా వేసుకుంటేనే మీకు ఒరిజినల్ కొబ్బరి అన్నం అనేది మీకు టేస్ట్ అనేది తెలిసిద్దండి. ఇప్పుడు ఇది ఇందులో అయితే మనం ఉప్పు వేసేసుకుందాము. నేను ఇంకా ఎటువంటి మసాలాలు వేయట్లేదు ఇందులో. నేను ఒకటికి 2 సార్లు ఎందుకు చెప్తున్నా అంటే ఆ ఫ్లేవర్ మళ్ళీ మీకు మిస్ అయిద్ది. మసాలాలు అవి వేస్తే కనుక ఆ కొబ్బరి అన్నం ఆ కమ్మదనం అనేది రాదనమాట. ఇదిగోండి నేను రైస్కి సరిపడా ఉప్పు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఇది మరుగు వచ్చిన తర్వాత రైస్ వేసేసుకుందాం ఇందులో. చిన్నప్పుడు అయితే మా వాళ్ళు చేసేవాళ్ళండి కొబ్బరి అన్నం. చిన్నప్పుడు అమ్మమ్మ మా అమ్మ వీళ్ళందరూ చేసేవాళ్ళు అనమాట కొబ్బరి అన్నం. సూపర్ అంటే సూపర్గా ఉండేది. ఇప్పుడు చాలామంది తగ్గించేశారు కానీ ఇలాంటివి ట్రెడిషనల్వి తినడం. కానీ ఏదైనా ఓల్డ్ is gold అండి, చాలా బాగుంటుంది ఇదైతే. ఇప్పుడు అన్ని పలావులు, దమ్ బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు, మంచూరియా, నూడిల్స్ ఇట్లాంటి వాటి మీద పడుతున్నారు. పిల్లలు ఎవరు కూడా ఇప్పుడు ఉన్న పిల్లలకి ఎవరికి కూడా ఈ టేస్ట్ అనేది తెలియదు అనమాట. మనం అప్పుడప్పుడు చేసి పెడుతూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది. అందుకని చెప్పి ఈరోజు నేను మా పిల్లలు కూడా ఎప్పుడు తినలేదు, నేను కూడా ఇంతకుముందు చేసేదాన్ని, కానీ ఈ మధ్య వాళ్ళకి ఊహ తెలిసి వచ్చిన తర్వాత నేనైతే ఎప్పుడూ చేయలేదండి. అందుకోసం అని చెప్పి ఇంకా వాళ్ళకు కూడా టేస్ట్ చూపించినట్టు ఉంటుంది. అలాగే మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారని చెప్పి ఈరోజు అయితే కొబ్బరి అన్నం చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే మనకి ఇదైతే మరుగుతూ ఉంది ఎసరా. మనం ఈ లోపు చికెన్ కూర కోసం మసాలా అనేది రెడీ చేసుకుందాము. ఇదిగోండి చెక్క, లవంగాలు, యాలకులు, జీలకర్ర, ఒకటి అనాస పువ్వు వేసుకున్నాను నేను చికెన్ గ్రేవీ కోసం. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను విడిగా వేసేసుకున్నానండి, అందుకనే ఇందులో వేయట్లేదు. ఇదిగోండి కొబ్బరి, ఇదిగోండి ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసింది. మళ్ళీ ఏంటంటే అది అలా ఉంది అందులో చేసేసారు అని అనుకుంటారేమో. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి ఇదిగోండి నేను ఈ గిన్నెలోకి తీసుకున్నాను ఇందులోది. ఇంకా అదే జార్లో వేసేస్తున్నా, మసాలానే కాబట్టి వేసేస్తున్నాను. ఇంకా ఇదిగోండి మనకి చికెన్ కూర మరింత రుచిగా రావడానికి నేనైతే ఒక 10 జీడిపప్పులు కూడా వేసుకుంటున్నా. ఇది నేను మీకు మర్చిపోయా, అందుకే మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి చక్కగా ఎసరు అనేది వచ్చేసింది. ఇప్పుడైతే మనం చక్కగా రైస్ వేసేసుకుందాం. ఇందులో చక్కగా మరుగుతుంది, కమ్మని వాసన వస్తున్నాయి వాటర్ కూడా.
ఇదిగోండి, మనమైతే చక్కగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇది ఒక ఉడుకు రాగానే అవతల పొయ్యి మీద పెట్టేసుకొని ఇటు మనం చికెన్ కర్రీ చేసేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి, మసాలా అయితే నేను చక్కగా ఈ విధంగా చేసుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ కర్రీలోకి ఇదైతే కొంచెం ఉడుకు రాగానే అవతల పొయ్యి మీద పెట్టేసుకుందాం చిన్నదాని మీద. ఇంకా అదే మగ్గుతూ ఉంటుంది. దీని మీద అయితే మనం చికెన్ కర్రీ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి చూద్దాం ఒకసారి. ఇదిగోండి చక్కగా అయితే ఉడకడం అనేది మొదలైంది. మీకు ఇట్లా నురుగ నురగగా ఉంది కదండి, అదంతా కొబ్బరి మనం వేసాం కదా, మనకి అట్లా ఉంటేనే ఒరిజినల్ కొబ్బరి పాలు అనమాట. అంటే ఒరిజినల్ అంటే వాటర్ ఎక్కువగా వేసుకోకుండా చిక్కని కొబ్బరి పాలు చేస్తే ఇట్లా నురగ నురగగా ఉండి వచ్చింది. ఇప్పుడు మనమైతే ఇవతల పొయ్యి మీద పెట్టేసుకుందాము. ఇది సగం ఉడికింది కాబట్టి నేను ఇవతల పొయ్యి మీద పెట్టేసుకుంటున్నా. ఇంకా దీన్ని చూసే పని లేదు, ఒక పావు గంట సేపు అట్లా వదిలేస్తే అది దమ్ అయిపోయిద్ది. ఇప్పుడైతే మనం చికెన్ కర్రీ చేసేసుకుందాము. నేనైతే కళాయి పెట్టేసుకుంటున్నాను చికెన్ కర్రీ కోసం. ఆయిల్ పోసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ అనేది పోసేసుకున్నాను నేను. కోడి కూర అనేది చికెన్ అయినా సరే కోడి కూర అయినా సరే మనం వండుకునే దాంట్లోనే, మనం వండుకునే పద్ధతిలోనే ఆ కమ్మదనం అనేది వస్తుందండి. నిజంగా చెప్పాలంటే మనం ఎంత ఇంట్రెస్ట్ పెట్టి వండుతామో కర్రీ అంత బాగుండిద్ది అనమాట. ఇప్పుడు నేను మసాలాలు చేశాను చూసారు కదా ఫ్రెండ్స్. మామూలుగా అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసేసుకుంటాను. నేను ఇప్పుడు ఈ కొబ్బరి అన్నం కోసం వేసాను కాబట్టి ఇంకా అల్లం పేస్ట్ అలా ఉంచేసాను. ఇప్పుడు ఫ్రెష్గా చేసుకున్నది కాబట్టి ఓన్లీ మసాలాలు అవి నేను విడిగా వేసుకున్నా. జీడిపప్పు కూడా వేసుకోండి. కోడి కూర గ్రేవీ కూర చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కొన్ని జీడిపప్పులు వేసుకున్నారనుకోండి మంచి గ్రేవీ వచ్చింది, అలాగే మంచి కమ్మదనం వచ్చింది కూరకి, చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కింది కదా, నేనైతే ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. అలాగే ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటాను, త్వరగా వేగిపోతాయి ఉప్పు వేస్తే కనుక. ఆల్రెడీ చికెన్లో ఉప్పు వేసుకున్నారు కాబట్టి ఒకవేళ నాలాగా చేసే వాళ్ళైతే ఖచ్చితంగా చూడండి, చూసి చేసుకోండి. ఇదైతే గోల్డెన్ కలర్లో వేగే వరకు మనం వేపుకుందాము.
ఇదిగోండి కోడి కూర కోసం అయితే ఇదిగోండి చక్కగా వేపుకున్నాను చూడండి. ఇట్లా బ్రౌన్ కలర్లో వేగి తీరాల్సిందే, అట్లా వేగితేనే బాగుంటాయి. నేనైతే ఒక 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. ఇదిగోండి కొంచెం వేసుకుందాం. అలాగే ఇందులోనే కొంచెం పుదీనా వేసుకుంటున్నాను, మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకుందాము. ఆయిల్లో ఫ్రై అయితే పుదీనా అనేది చాలా బాగుంటుందండి. ఇదిగోండి అల్లం పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే నేను ఈ చికెన్ వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం చికెన్ అనేది నేను ఉంచేసుకుంటున్నా, ఎందుకంటే మా అబ్బాయి విజయ్ ఫ్రై అడిగాడు అండి. ఆయన ఇక సాయంత్రం చేసి పెడతాను ఫ్రై. ఇది సరిపోతుంది మాకు. నేను కేజీ తెచ్చాను, ఒక ముప్పావు కేజీ వేసాను. మనం ఈ చికెన్ ఇట్లా ఎప్పుడైనా బిర్యానీస్లో కానీ దేనిలో కానీ చేసుకునేటట్టయితే కనుక స్కిన్ తెచ్చుకోండి. స్కిన్ ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, కానీ టేస్ట్ మాత్రం అదే బాగుంటుంది. చాలా మంచి టేస్ట్ అనేది వచ్చింది అనమాట. ఇదిగోండి ఇప్పుడైతే నేను కూరకు సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ చికెన్లో ఉల్లిపాయలు వేసాను కాబట్టి కొంచెం తగ్గించి చూసుకుని వేసుకుంటున్నాను. కూర టేస్ట్ చూసేటప్పుడు చాలకపోతే కనుక నేను అప్పుడు వేసుకుంటానండి. ఇంకోండి ఇప్పుడైతే ఇందులో పసుపు వేసుకుంటున్నా. అర టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. చికెన్ కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసాను. మామూలుగా కూరగాయలు అయితే ఒక పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇదిగోండి ఇప్పుడైతే దీన్ని మనం మగ్గించుకుందాము. ఇందులో ఉన్న వాటర్ అన్నీ అయిపోయే వరకు అయితే చికెన్ని మనం మగ్గించుకుందాము. మగ్గిన తర్వాత చూపిస్తాను. దగ్గరకు రా నాన్న. ఇదిగోండి కొబ్బరి అన్నం అయితే మనకి ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చింది. చూసారు కదా, చక్కగా పొడి పొడిగా ఉంది. ఇంకొక రెండే రెండు నిమిషాల నుంచి దీన్ని అనేది మనం ఆఫ్ చేసేసుకుందాము. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆఫ్ చేసిన తర్వాత నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చికెన్ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. చికెన్ కర్రీ కూడా ఇదిగోండి ఇదైతే చక్కగా మగ్గిపోయింది, ఎక్సలెంట్గా మగ్గింది చికెన్ కూడా. ఇప్పుడైతే మనం ఇందులో కారం వేసేసుకుందాము. కొబ్బరి అన్నంలో కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుండిద్ది, అందుకని నేను ఒక 2 స్పూన్ల దాకా వేసుకున్నా. నార్మల్గా అయితే నేను 2 స్పూన్లు కారం వాడనండి, ఎక్కువ కారం తినరు మా వాళ్ళు.
ఇట్లా కలిపేసుకొని ఒక నిమిషం అటు ఇటు తిప్పుకున్న తర్వాత మనం ఏదైతే మసాలా పేస్ట్ చేసుకున్నామో అది కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకుందామండి. 5 నిమిషాలు మగ్గించుకున్న తర్వాత వాటర్ పోసేసుకుందాం మనం. ఫ్రెండ్స్ చూడొచ్చు మీరు ఎంత బాగా వచ్చిందో అసలు కోడి కూర అనేది. సేమ్ నాటుకోడి కూర కూడా మీరు ఇదే పద్ధతిలో చేసుకోండి. నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ వచ్చింది. ఇంకా ఇంకా ఈ విధంగా మీరు కర్రీ చేస్తే కనుక మిమ్మల్ని పొగడిన వాళ్ళంటూ ఉండరు, అంత మంచి టేస్ట్ వస్తుందండి. మీకు అర్థమవుతూ ఉండొచ్చు చూస్తుంటేనే. సూపర్ అంటే సూపర్గా ఉంది. కొంచెం ఇది పచ్చి వాసన పోయే వరకు మనం అటు ఇటు తిప్పుకుందామండి. అటు ఇటు తిప్పుకున్న తర్వాత మనం వాటర్ పోసుకుందాము. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ఈ మిక్సీ జార్లో చాలా మసాలా అనేది ఉండిపోయింది కాబట్టి కొంచెం ఇందులో వాటర్ పోసేసుకున్నాను. ఇప్పుడైతే నేను హాఫ్ గ్లాస్ పోసుకున్నాను కాబట్టి ఇంకో గ్లాస్ పోసుకుంటున్నా. చికెన్ కదండి, మరి ఉడకాలి, అలాగనే కొంచెం గ్రేవీ ఉండాలి. సూపర్ అంటే సూపర్ స్మెల్ వస్తుంది. ఇదైతే మళ్ళీ దగ్గరకు అయిన తర్వాత నేను చూపిస్తానండి. ఫ్రెండ్స్ ఇదైతే ఉడుకుతూ ఉంది, దగ్గర అయిపోయింది, అది చూపిస్తాను. అంతకంటే ముందుగా ఇదిగోండి కొబ్బరి అన్నం చూడండి ఎంత బాగా వచ్చిందో చూసారు కదా ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. నేను మా పిల్లలకు పెట్టేటప్పుడు వాళ్ళే చెప్తారు ఫ్రెండ్స్, నేను చెప్పడం ఎందుకు, మళ్ళీ నేను చెప్తే నేను చేసింది కాబట్టి బాగుందని చెప్తానని చెప్పి మీరు అనుకోవచ్చు. అట్లా కాకుండా పిల్లలైతే అబద్ధం అయితే చెప్పరు కదా, ఇంకా అందుకనే వాళ్ళతో చూపిస్తాను. చికెన్ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాము. ఆహా, ఇదిగోండి అయిపోయింది. మంచి yummy yummy gravy chicken curry, super అంటే సూపర్గా వచ్చింది. ఇప్పుడైతే మనం చివరిగా దీంట్లో కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసేద్దామండి. కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఈ మాత్రం గ్రేవీ ఉండాలి, గ్రేవీ ఉంటేనే కర్రీ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నా చిన్ని బాబు వచ్చాడు, నా చిన్ని బాబుకు పెడతాను నేను ఇప్పుడు. ఇప్పుడైతే నేను ఆఫ్ చేసేస్తున్నాను. ఒక 5 నిమిషాలు ఆగి పిల్లలకు పెట్టేస్తాను. ఇప్పుడైతే ఆఫ్ చేశానండి. టేస్ట్ ఎలా ఉందో వాళ్ళు చెప్తారనమాట. ఇప్పుడైతే చిన్ని బాబు పెడతా అండి, టేస్ట్ చెప్తాడు వాడు.
సూపర్ ఉందమ్మా.
బాగుందా కొబ్బరి అన్నం?
సూపర్ ఉంది.
ముక్క కూడా తిను, ఎట్లా ఉందో చూడు.
ముక్క కూడా సూపర్ ఉంది.
బాగుందా?
కొబ్బరన్నం పలావ్కి మించి ఉంది.
పలావ్కి మించి ఉందంటండి నిజంగానే. అంటే ఆ కొబ్బరి పాలలో కమ్మదనం అనేది రైస్లో దిగిద్ది కాబట్టి చాలా బాగుంటుంది, టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్ వచ్చింది అనమాట. ఇంకా ఈరోజు పెద్దోడైతే వీడియో తీస్తున్నాడు, మా ఆయన లేడండి, పని దగ్గర ఉన్నారు. అందుకని ఇంకా పెద్దోడు వీడియో తీస్తున్నాడు, వాడికి నేను పెట్టలేదు. అందుకే చిన్ని బాబుకి పెట్టి టేస్ట్ చూపిస్తున్నాను అనమాట, ఎట్లా ఉందా ఏంటన్నది. వీడు సప్పా సప్పా తింటున్నాడు, పెట్టే వరకు కూడా వెయిట్ చేయకుండా. అంత బాగుందని అర్థం అండి. చాలా అంటే చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మరి మన సబ్స్క్రైబర్ అయితే అడిగారు, మీకోసం కొబ్బరి అన్నం కోడి కూర చేశాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
Bye.